ఈరోజు వాక్యాంశము, దేవుని ఆజ్ఞలు పాటిస్తే దేవుడు మనకి ఏమిస్తారు? బైబిల్లో ఉన్న ఆజ్ఞలు మనము పాటిస్తే, శాసనములను పాటిస్తే, కట్టడలను ఆచరిస్తే దేవుడు మనకి ఏమిస్తారు? చూడండి, కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద వచనములు. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి.
నాకు తోడుగా నా శత్రువులను అవి నాకు కలుగ నీ శాసనములు నేను ధ్యానిస్తున్నాను.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
కావున నా బోధకులందరికంటే నాకు విషయం నేను నీ వాక్యములను
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
నేను కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం కలుగు.
దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, నీకే స్తోత్రములు తండ్రి. రోజు వాక్యాంశంలో వెళ్తుండగా వాక్యము ద్వారా మా అందరితో మీరు మాట్లాడండి తండ్రి. ఇక్కడ నిలబడి చెప్తున్నా మీ దాసుడైన నేను వట్టివాడిని మట్టివాడిని, నీ పాదముల కంటూ ధూళి వంటి వాడిని ప్రభువా, నోటి మాంద్యము గాలివాడిని నెత్తివాడిని తండ్రి. మీ విశేషమైన కనికరము మాపై కుమ్మరించి సత్యము నుండి సర్వసత్యములకు మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. చూడండి, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. బైబిల్ మొత్తం మీద కీర్తనలు నూట పంతొమ్మిదవ కీర్తన చాలా పెద్దది. ఈ ఎందుకు పెద్దదంటే కేవలం ఈ నూట పంతొమ్మిదవ కీర్తనలోనే నూట డెబ్బై ఆరు వచనాలు ఉంటాయి. ఎన్ని ఉంటాయి? నూట డెబ్బై ఆరు వచనాలు కలిగిన అతి పెద్ద కీర్తన బైబిల్ మొత్తం మీద కూడా ఈ నూట పంతొమ్మిదవ కీర్తనే పెద్దది. అయితే ఈ కీర్తనలు రాస్తూ మరి దావీదు గారు ఏమంటున్నారంటే, దినమెల్లా నేను ధర్మశాస్త్రము ధ్యానించుచున్నాను. దినమెల్లా ధ్యానించుచున్నాడు అంటే ఆది కాండం, నిర్గమకాండం, లేవీయకాండం చదువుకుంటూ వెళ్ళిపోవడమానా?
ధ్యానిస్తున్నాడు. అంటే నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా నున్నది అనగానే ప్రియముగా ఉండడం ఏంటి? ధర్మశాస్త్రం ఎవరు రచించారు, ధర్మశాస్త్రంలో ఏమున్నాయి అని వీటన్నిటి గురించి కనుగొనడమే రీసెర్చ్ అంటారు ఇంగ్లీష్లో. దాన్ని ధ్యానించడం అలా వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఆలోచన చేస్తే, నీ ఆజ్ఞలు నాకు తోడుగానున్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగు చేయుచున్నవి. దేవుని ప్రియ సంగమా, దేవుని ఆజ్ఞలు మనము పాటిస్తే దేవుని ఆజ్ఞలు మనకు ఎలా ఉంటాయంటండి? తోడుగానుంటాయి. ఈ దావీదు గారు కీర్తన రాస్తూ ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. ఏమంటున్నారు? నీ ఆజ్ఞలు నాకు తోడుగానున్నవి. తోడుగా అంటే ఎల్లప్పుడూ రక్షిస్తాయి ఆజ్ఞలు, పాపంలో పడకుండా చూస్తాయి ఆజ్ఞలు. ఈ పాపంలో పడకుండా చూడడమే కాకుండా మనం త్రోవ తప్పిపోతుంటే మనకు ఆజ్ఞలు గుర్తొచ్చి త్రోవ త్రప్పిపోకుండా ఉంటాం ఆజ్ఞలు పాటిస్తే. ఈ ఆజ్ఞలు పాటించడం వలన దావీదు గారికి ఏ జ్ఞానం వచ్చిందంట? శత్రువులకు మించిన జ్ఞానము. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
మనం ఆలోచన చేస్తే ఇప్పుడు ఇజ్రాయేల్ మీద గత కొన్ని నెలలుగా కూడా ఈ ఇరాను, హమాసు దాడులు జరిగాయి. అయితే ఈ దాడులు జరిగితే ఈ దాడుల మీద ఇజ్రాయేలు చిత్తు చిత్తుగా ఓడించి ఇజ్రాయేలే విజయాన్ని పొందింది. ఎన్ని యుద్ధాలు జరిగినా ఆ యుద్ధము మీద విజయాన్ని ఎవరు పొందుతున్నారంటే దేవుని ప్రజలు, ఇజ్రాయేలీలు పొందుతున్నారు. ఎందుకంటే వారి జ్ఞానం ఎలా ఉందంటే, అవతల దేశాల నుంచి ఏదైనా బాంబు మిసైల్ ఏదైనా వస్తుందని అంటే ఆ మిసైల్ని ఎక్కడ పేలుస్తున్నారంటే ఇజ్రాయేల్ వాళ్ళు గాల్లోనే పేల్చేస్తున్నారు. ఎందుకు, ఎలా అంటే ఆ ఇజ్రాయేల్ చుట్టూ, దేశము చుట్టూ ఒక సెన్సర్ లాంటిది ఉంది. ఏదైనా వారికి ఆపదలా వస్తే ఈ మిసైల్ ఏం చేస్తుందంటే ఎదురుగా వెళ్ళి ఢీకొంటుంది. అటువంటి జ్ఞానమును దేవుడు ఎవరికి ప్రసాదింపజేశారు? కేవలము దేవుని ఆజ్ఞలు పాటించే వారికి. అంటే ఆయన ఆజ్ఞలు పాటించే వారికే దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. మరి అదే విధముగా నీ తొంభై తొమ్మిదవ వచనంలో చూస్తే, నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. దేవుని శాసనాలు మనము ధ్యానిస్తే గనక ఎవరికి మించిన జ్ఞానం కలుగజేస్తాయంట?
బోధకులకు మించిన జ్ఞానం. క్రొత్త నిబంధనలో అపోస్తుల కార్యములో గమాలియేలు అని ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు కనిపిస్తారు మనకి ఐదో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై మూడు వచనాల్లో. అయితే ఆదిమ సంఘములో ఈ అపోస్తుల కార్యములలో చూస్తే ఈ గమాలియేలు ఈయన ఈయన పాదముల చెంత నేర్చుకోవాలి. ఇప్పుడు మనం మామూలుగా కాలేజీకి స్కూల్కి వెళ్తే మనకి ఎవరు ఉంటారు? లెక్చరర్స్, టీచర్స్, ప్రొఫెసర్స్ ఉంటారు కదా. అదేవిధంగా ఆ రోజుల్లో ఈ గమాలియేలు ఈయన ప్రొఫెసర్, ఈయన దగ్గర నేర్చుకునేవారు, ధర్మశాస్త్ర ఉపదేశకుడు ఈయన. అయితే ఈయనకు మించిన జ్ఞానము, ధర్మశాస్త్ర ఉపదేశకునికి మించిన జ్ఞానము దేవుడు పౌలు గారికి దయచేస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఎందుకంటే పౌలు గారిని దేవుడు మార్చుకున్న తర్వాత దేవుని పాదముల చెంత పౌలు గారు నేర్చుకున్నారు. పౌలు గారు దేవుని పాదముల చెంత నేర్చుకున్నారు. బోధకులకి మించిన జ్ఞానము దేవుడు పౌలు గారికి దయచేశారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన శాసనములను, ఆయన ఆజ్ఞలను మనము పాటిస్తే దేవుడు ఏం చేస్తాడు? శత్రువులకు మించిన జ్ఞానం మనకి దయచేస్తాడు. ఆమేన్.
ఆమేన్.
శాసనములను పాటిస్తే బోధకులకు మించిన జ్ఞానం దేవుడు మనకి దయచేస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి మనం ఆలోచన చేస్తే చివరిగా చూడండి వందవ వచనంలో, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు.
నేను లక్ష్యము చేయుచున్నాను. కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానం
ఎప్పుడైతే దేవుని ఉపదేశమును మనము మర్చిపోమో, ఎప్పుడైతే దేవుని ఉపదేశమును మర్చిపోకుండా జ్ఞాపకముంచుకుంటామో, ఎప్పుడైతే లక్ష్యము చేస్తామో, లక్ష్యము చేయడం అంటే ఏంటండి? పాటించడం. లక్ష్యము చేయడం అంటే ఏంటండి? పాటించడం. చెప్పిన వాక్యాన్ని మర్చిపోకుండా గుర్తు చేసుకుని చెప్పిన వాక్యము ప్రకారము ఉండటం లక్ష్యము చేయడం అంటే. ఎప్పుడైతే మనం లక్ష్యము చేస్తామో అప్పుడు ఏం చేస్తుందంట? వృద్ధులకు మించిన జ్ఞానము దేవుడు దయచేస్తాడంట. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
వృద్ధులకు మించిన జ్ఞానము దేవుడు తెలియజేస్తాడు. ఇప్పుడు మనము మనకి ఏ సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా మొట్టమొదటిగా మనం వెళ్ళేది ఎవరి దగ్గరికి?
పెద్దల దగ్గర.
పెద్దల దగ్గరికి, తల్లిదండ్రుల దగ్గరికి, లేదంటే వారి దగ్గరకు. ఇప్పుడు మనం ఆలోచన చేస్తే బయట హత్యలు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, దొంగతనాలు జరుగుతున్నాయి. వీళ్ళు దొరకగానే ఎవరి దగ్గరికి తీసుకెళ్తున్నారు వాళ్ళని? డైరెక్ట్గా పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసి ఎక్కడ నిందిస్తున్నారు వాళ్ళని, ఎక్కడ నిలబెడుతున్నారు వాళ్ళని? వీరందరినీ కూడా ఎక్కడ నిలబెడుతున్నారు? కోర్టు, న్యాయస్థానం దగ్గర నిలబెడతారు. ఎందుకు? ఇంగో వీడు పలానా తప్పు చేస్తాడు, ఇప్పుడు నా సాదా సీదా నాలాంటి దగ్గర నిలబెట్టచ్చు కదా, మీ దగ్గర నిలబెట్టచ్చు కదా. ఎందుకు? వాళ్ళు చదివారు కాబట్టి, వాళ్ళ ఉద్యోగాలు సంపాదించారు కాబట్టి, హోదాలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఏం చేస్తున్నారు? డైరెక్ట్గా తీసుకెళ్ళి ఆ జడ్జి దగ్గర నిలబెడుతున్నారు, అంతే కదా. ఆ అదే విధముగా ఎవరైతే నీకు న్యాయము తీరుస్తారో, ఎవరైతే నీకు చక్కటి ఆలోచనలు చెప్తారో, మంచి ఆలోచనలు చెప్తారో, ఎవరైతే పెద్దవాళ్ళుగా నీకు వృద్ధులుగా ఉన్నారో, పెద్దవాళ్ళుగా నీకంటే ఉన్నారో, వారికంటే ఎక్కువ జ్ఞానమును దేవుడు నీకు దయచేస్తాడు. దేవునికి స్తోత్రం. ఎప్పుడు దేవుని ఉపదేశములను మనం మర్చిపోకుండా ఉంటే, దేవుని ఉపదేశమును మనం మర్చిపోకుండా ఉంటే దేవుడు మనకి వృద్ధులకు మించిన జ్ఞానమును దేవుడు దయచేస్తాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం. దేవుని ఆజ్ఞలు పాటిస్తే శత్రువులకు మించిన జ్ఞానమును దేవుడు దయచేస్తాడు. దేవుని శాసనమును మనం ధ్యానిస్తే బోధకులకు మించిన జ్ఞానము దేవుడు దయచేస్తాడు. ఆయన ఉపదేశము మనము మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని లక్ష్య పెట్టిన ఎడల వృద్ధులకు మించిన దే జ్ఞానమును దేవుడు మనకి కలుగ చేయును గాక. మనమందరమును కూడా ఆయన ఆజ్ఞలు పాటించే వారి వలె, ఆయన శాసనములను పాటించే వారి వలె, ఆయన ఉపదేశమును లక్ష్య పెట్టే వారి వలె ఇక్కడున్న వారందరూ ఉందురుగాక. ఆమేన్. అతి రీతిగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఈ చిన్ని వాక్యమును దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.